Yeah hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఈరోజు మనకి వచ్చినటువంటి అప్డేట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎవరైతే కాంపిటేటివ్లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఇంపార్టెంట్ అనమాట, ఎవరు మిస్ కావద్దు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, పంకజ్ కు పద్నాలుగవ స్వర్ణం, మరోసారి ఆసియా స్నూకర్ టైటిల్ కైవసం. ఇక్కడ దోహాలో జరిగిందనమాట ఇది. చూడండి, అంతర్జాతీయ స్థాయిలో తనకు తిరుగులేదని భారత ఎస్క్యూయిస్ట్ పంకజ్ అద్వానీ మరోసారి నిరూపించుకున్నాడు. ముప్పై తొమ్మిదేళ్ల పంకజ్ ఆసియా స్నూకర్ ఛాంపియన్షిప్లో స్వర్ణం సాధించాడు. ఫైనల్లో నాలుగు ఒకటితో ఇరాన్కు చెందిన అమీర్ సర్కోస్ను అద్వానీ ఇక్కడ ఓడించడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ ఛాంపియన్షిప్లో పంకజ్ది పద్నాలుగవ పసిడి పతాకం కావడం విశేషం. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you, have a nice day.